ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మీకా ప్రవక్త ప్రభు యొక్క వాక్కును ప్రవచించుచు సీయోను కుమార్తె గురించి ప్రభు యొక్క చిత్తాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క వాక్య ధ్యానములో సీయోను కుమారి అంటే ఎవరు? సీయోను కుమారి అంటే ఇశ్రాయేలు వారు. మరియు సీయోను కుమారి విశ్వాసులు, ప్రభుని అంగీకరించిన వారు కూడా విశ్వాసము ద్వారా ఆ యొక్క ఇశ్రాయేలు వారి యొక్క ఆ వారసత్వములో విశ్వాసమును బట్టి అంగీకరించబడ్డాం. సీయోను కుమారి అని పిలుస్తున్నాడు, ఇశ్రాయేలీలను పిలుస్తూ ఉన్నాడు. నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచు ఉన్నాను. అనగా ఎంతో సొగసైన ఆ యొక్క ఇశ్రాయేలు వారు, ఎంతో సౌందర్యము మహిమ ప్రభావము కలిగిన ఆ యొక్క దేవుని సన్నిధి కలిగిన ఇశ్రాయేలు వారు, ఆ యొక్క రాజ్యము ఎంతో సుందరమైనదే, సుకుమారమైన వారే, పరిశుద్ధులే, పవిత్రులే. అయినప్పటికీ కూడా వారిని ప్రభు నీ శృంగము ఇనుపతిగా చేస్తూ ఉన్నాడు. అనగా యుద్ధ పరికరముగా చేయబోతూ ఉన్నాడు. నీ డెక్కలు ఇత్తడివిగాను చేయబోతూ ఉన్నాడు. అనగా నీ యొక్క చేతులు ఇత్తడివిగా చేయబోతూ ఉన్నాను. లేచి కళ్ళము త్రొక్కు. నీ డెక్కలు, డెక్కలు అనగా కాళ్లకు ఉండే ఆ యొక్క గుర్రములకు డెక్కలు ఉంటాయి. అనగా ఆ యొక్క పశువులకు ఆ డెక్కలు అనగా పాదములకు ఉండే ఆ యొక్క గోరు లాంటి మనకు వాటికి డెక్కలు లాంటి ఆ యొక్క అమర్పు చేత అవి కష్టపడి బలముగా అడుగులు వేయగలవు. కాబట్టి ఆ డెక్కలు దేవుడు ఇత్తడివిగా చేస్తున్నాడు. ఎందుకు అనగా బాగా నలగాలి కాబట్టి, బాగా అడుగులు పరుగు పెడుతూ వెళ్ళాలి కాబట్టి, వేగరముగా పరిగెట్టాలి కాబట్టి దేవుడు ఇశ్రాయేల్ వారిని వేగముగా పరిగెత్తు వారిగా చేయబోతూ ఉన్నాడు అని అర్థమిస్తూ ఉంది. కాబట్టి యుద్ధమునకు పనికొచ్చే ఇనుపదిగాను, ఆ డెక్కలు, నీ డెక్కలు ఇత్తడివిగాను. సాధారణంగా ఆ యొక్క ఎద్దుల బండులు, ఆ గుర్రముల ఆ యొక్క హార్స్ రైడింగ్ కోసమని తరబీదిచ్చుచున్నవారు ఆ యొక్క డెక్కలు అనగా ఆ కాళ్లకు ఉన్న ఆ యొక్క పాదములకు ఈ ఇత్తడి షూస్ వేస్తారు. Arise and thresh, O daughter of Zion, for I will make thine horn iron. నీ యొక్క శృంగము అనగా ఈ యొక్క కొమ్ము, శృంగము అనగా కొమ్ము, అనగా అది వాడిగల కొమ్ముగా చేయబోతూ ఉన్నాడు, అది ఇనుపదిగా చేయబోతున్నాడు. మనము నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ చూస్తున్నప్పుడు అనేకమైన వైల్డ్ యానిమల్స్, క్రూర జంతువులు, వాటికి ఉన్న బలమంతా కూడా ఆ యొక్క హార్న్స్ అనగా కొమ్ములు, వాటితోనే అవి యుద్ధం చేస్తాయి, డిఫెన్స్ చేస్తాయి, లేకపోతే చీల్చి చెండాడతాయి. ఆ విధంగా ప్రభువు ఇశ్రాయేలు వారి యొక్క ఈ యొక్క కొమ్మును ఆయన ఇనుపదిగా చేయబోతూ ఉన్నాడు, చీల్చి చెండాడుటకు. నీ డెక్కలు, నీ పాదములు ఇత్తడివిగా చేస్తూ ఉన్నాను. లేచి కళ్ళం త్రొక్కు, నీ పాదములు నేను బలపరిచాను, ఇత్తడి పాదముల షూజు తొడిగాను, కాబట్టి నువ్వు లేచి కళ్ళము తొక్కు అంటున్నాడు. అనేక జనములను నువ్వు అణగద్రొక్కుదు, అణగద్రొక్కు ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడు. నీవు అణగద్రొక్కుదువు, వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠించుదును, వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠించుదును. Arise and thresh, O daughter of Zion, for I will make thine horn iron, and I will make thy hoofs brass, and thou shalt beat in pieces many people. You are going to beat them, and you are going to cut them into pieces, and many people will under your feet, and I will consecrate their gain unto the Lord, and their substance unto the Lord of the whole earth. కాబట్టి వారికి ఉన్న ధన ఘనతలన్నీ కూడా ప్రభువుకే సమర్పిస్తాను అంటున్నాడు భక్తుడు. ఇక్కడ యిర్మియా గ్రంథంలో ఆ దినములో ఇశ్రాయేలు వారు దేవునికి స్వాస్థ్యముగా చేసుకున్న యాకోబుకు ఎలాంటి వాడుగా ఉంటాడు అనేది ఆ యొక్క యిర్మియా భక్తుడు ప్రవచించి ఉన్నాడు. ఇశ్రాయేలు వారు ప్రభు దృష్టిలో ఎలా ఉన్నారు అని. యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాడు, ఆయన సమస్తమును నిర్మించువాడు. ఆ ప్రభువు ఎలాంటి వాడు? సమస్తమును నిర్మించినవాడు, నిర్మించువాడు. ఆయన సృష్టికర్త, ఆయన సమస్తమును నిర్మించువాడు. ఇశ్రాయేలు ఆయనకు స్వాస్థ్యముగాను ఉన్న గోత్రము. ఇశ్రాయేలు వారు ప్రభువుకు స్వాస్థ్యముగా ఉన్న గోత్రము. సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు వారికి ఎవరు స్వాస్థ్యముగా ఉన్నారు, ఎవరు ఎవరికి స్వాస్థ్యముగా ఉన్నారు అని ఆలోచన చేస్తే ఇశ్రాయేలు ఆయనకు స్వాస్థ్యముగానున్న గోత్రము. ఓకే, సైన్యములకు అధిపతి అగు యెహోవా అని ఆయనకు పేరు. యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాడు. ఇక్కడ యాకోబునకు స్వాస్థ్యము ప్రభువే, ఆయనకు యెహోవా అని పేరు. ఆయనే సైన్యములకు అధిపతి అగు యెహోవా అని పేరు. అయితే ప్రభువు కూడా ఇశ్రాయేలు వారిని స్వాస్థ్యంగా చేసుకున్నాడు. The portion of Jacob is not like them, for he is the former of all things, and Israel is the rod of his inheritance. The Lord of hosts is his name. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Israel is the rod of his inheritance. Rod of inheritance. దేవునికి ఇశ్రాయేలు స్వాస్థ్యము. ఆయనకు ఆస్తి ఎవరు? ఇశ్రాయేలే. హల్లెలూయా. ఈరోజున ఆలోచన చేస్తే ఇశ్రాయేలు వారు యుద్ధ భూమిలో ఉన్నారు, బహు భయంకరమైన వేదనలో ఉన్నారు. వారు చాలా భయంకరమైన పోరాటము పౌరుషముతో చేస్తూ ఉన్నారు. వారు ఆయన నామము పేరట నిలబడ్డారు. సర్వలోకమంతా కూడా ఒక్కటైపోయినా కూడా వారు ఆ యుద్ధ భూమిలో ఉన్నారు. శత్రువులను తున తునకలు చేస్తూ ఉన్నారు. అందువలన నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడు. నువ్వు ఎలాంటి వాడు? గండ్రగొడ్డలి. గండ్రగొడ్డలి మామూలుగా ఉండదండి, యుద్ధాయుధము వంటివాడు. యాకోబు దేవుని చేతిలో యుద్ధాయుధము వంటివాడు. ఇశ్రాయేలీలు దేవుని చేతిలో యుద్ధాయుధములుగా ఉన్నారు.
వారిని దేవుడు పట్టుకొని ఆ ఆయుధముతో సర్వ జనాంగములను విరుగా కొట్టుచూ ఉన్నాడు, నలుగా కొట్టుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆ ప్రభు చేతిలో గండ్రగొడ్డలి ఉన్నది. ఆ గండ్రగొడ్డలి ఎవరు? ఇశ్రాయేలీలే. హల్లెలూయా. Thou art my battle axe and weapon of war, for with thee will I break in pieces the nations, and with thee will I destroy kingdoms. ప్రభు ఏం చెప్తున్నాడు? నేను దేశములకు బుద్ధి చెప్తాను, రాజధానులకు బుద్ధి చెప్తాను, రాజులకు బుద్ధి చెప్తాను, రాజ్యాలకు బుద్ధి చెప్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నా ఆలోచన చేద్దామండి. ఆయన శక్తిమంతుడు, సర్వ సృష్టికర్త. ఆయన చేతిలో ఇశ్రాయేలు గండ్రగొడ్డలిగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. నా జీవము తోడని ప్రమాణము చేస్తున్నాడు రోషము గల దేవుడు. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను. మర్చిపోయారా ప్రజలారా? మీరు ఆయన స్వరూపంలో ఉన్నారు, ఆయన ఊపిరి కలిగి ఉన్నారు. ఆయన శక్తి సామర్థ్యత ద్వారానే మీరు ఈ లోకంలో జీవించుతూ ఉన్నారు. సైంటిస్ట్ ఎవరు? ఎక్కడిది జ్ఞానము? ఈ గొప్ప గొప్ప డాక్టర్స్, సైంటిస్టులు, వీళ్ళందరూ, ఆస్ట్రాలజిస్టులు, వీళ్ళందరూ ఎక్కడి వారు? ఎక్కడిది శక్తి? ఆయన సృష్టించి ఉన్నాడు కదా, ఆయన కృప ద్వారా అనుగ్రహించబడి ఉన్నాడు. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించి ఉన్నాడు, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచిన దేవుడు. హల్లెలూయా. He hath made the earth by his power. He hath established the world by his wisdom. Hath stretched out the heavens by his understanding. He stretched out. Hallelujah, hallelujah. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును. హల్లెలూయా. భూమి అంత భాగములో నుండి ఆయన ఆవిరి ఎక్క చేయును. హల్లెలూయా. ఆయన మెరుపులు మెరుపులు పుట్టించును, తన ధనాగారములలో నుండి గాలిని రావించును. అది ఆయన శక్తి. ఎక్కడి నుంచి ఆవిరి పుడుతుంది, పైకి లేస్తుంది? ఎక్కడి నుంచి జలరాశులు పుట్టి కిందికి ప్రవహిస్తూ ఉన్నాయి? ఆలోచన చేద్దాం. When he uttereth his voice, there is a multitudes of waters in heavens, and he causeth the vapors to ascend the ends of the earth. He maketh a lightning with rain, and bringeth forth the winds out of his treasures.
తెలివి లేదు మానవుడికి. తెలివి లేక ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతి వాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానం పొందును. అతడు పోతపోసినది మాయా స్వరూపము, దానిలో ప్రాణమేమీ లేదని గ్రహించట్లేదు. అవి ఆశను చెడగొట్టు మాయా కార్యములు, విమర్శ కాలమున అవి నశించిపోవును అని ప్రభు సెలవిస్తున్నాడు. యాకోబునకు స్వాస్థ్యమగు మన ప్రభు అటువంటి వాడు కాడు. ఆయన ప్రజ్ఞాశీలి, ఆయన సర్వంతర్యామి. ఆయన ఊపిరి చేత ఆయన ఆవిరిని పైకి పంపించి ఆ యొక్క ఆకాశము పైన ఉన్న జలములను ఆయన భూమి మీదకి కుమ్మరించే గొప్ప దేవుడు. ఆయన మాయా స్వరూపం వంటి వాడు కాదు. ఆయన సమస్తమును నిర్మించువాడు. ఇశ్రాయేలు ఆయనకు స్వాస్థ్యముగానున్న గోత్రము అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. నీవు దేవుని చేతిలో గండ్రగొడ్డలి. హల్లెలూయా. ఇశ్రాయేలు ఎవరండి? దేవుని చేతిలో, దేవుని చేతిలో గండ్రగొడ్డలి. హల్లెలూయా. గొడ్డలతో పటా పడా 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 కొడతనే ఉంటాడు ప్రభు, విరగ కొడతనే ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మాట వినకపోతే ఆయన ఈ కార్యం చేస్తాడు. నిన్ను వాడుకుంటాడు, నిన్ను శక్తితో వాడుకుంటాడు, బలమైన ఆ గండ్ర గొడ్డలిలాగా వాడుకుంటాడు. ఓ ఇశ్రాయేలు, విశ్వాసము ద్వారా ఇశ్రాయేలును పిలువబడుతున్న దేవుని బిడ్డ, దేవుడు నిన్ను వాడుకుని సమయం వచ్చింది. ఆయన నిన్ను వాడుకొనబోతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీ వలన రాజ్యములను విరుగగొట్టును. Thou art my battle axe and weapons of war, for with thee will I break in pieces the nations. అందుకనే బలవంతుని చేతిలో బాణములు వంటి వారు, బాణములు వంటి వారు. హల్లెలూయా. బలవంతుడెవరు? ప్రభువు. ఈ ప్రభువు ఆ యొక్క అంబుల పొదిలో నీవు, నేను, దేవుని బిడ్డలందరూ, ఇశ్రాయేలు వారందరూ కూడా అంబుల పొదిలో ఉండాలి. ఆయన వాడిగల ఆ యొక్క ఖడ్గమును తీసి ఆయన యుద్ధము చేయాలి. అందువలన నీ వలన గుర్రములను రౌతులను విరగగొట్టుచున్నాను, నీ వలన రథములను వాటిని ఎక్కిన వారిని విరగొట్టుచున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఏంటండి? యుద్ధము. ఇది యుద్ధము. హల్లెలూయా. అన్య జనులు, అన్య రాజ్యములన్నీ కూడా ఇశ్రాయేలు వారి మీదకి వచ్చినప్పుడు ఆయన యుద్ధం చేస్తాడు. గండ్రగొడ్డలి చేత పట్టుకొని, ఇశ్రాయేలు వారిని చేత పట్టుకొని ఆయన ఆ గుర్రములను రౌతులను విరగగొట్టుచూ ఉన్నాను, యుద్ధము చేయుచూ ఉన్నాను.
యుద్ధము చేయుచూ ఉన్నాను. ఇది అర్థం చేసుకోవాలి. ఇశ్రాయేలు వారు యుద్ధము చేయుటలేదు, ఇశ్రాయేలు వారి పక్షమున ఆయనే ఉండి యుద్ధము చేయుచూ ఉన్నాడు. హల్లెలూయా. నీ వలన రథములను వాటిని ఎక్కిన వారిని విరుగా గొట్టుదును. దేవునికి మహిమ కలుగును గాక. With thee will I break in pieces the horses and his riders. With thee will I break in pieces the chariots and his riders. నీ వలన స్త్రీలను పురుషులను విరగగొట్టుచున్నారు, తునా తునకులు చేస్తూ ఉన్నాడు. నీ వలన ముసలి వారిని బాలులను విరగొట్టుచున్నాను, నీ వలన యవ్వనులను కన్యకలను విరగొట్టుచున్నాను అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కృపకాలం ఇస్తాడు, ఆయన రమ్మని పిలుస్తాడు. దయతో ఆయన పిలుపు ఇచ్చినప్పుడు నువ్వు మాట వినకపోతే ఆయన చేతిలో గండ్రగొడ్డలి ఉంది. ఆయన అణగద్రొక్కే దేవుడు, జనములను అణగగొట్టే దేవుడు. నీ వలన గొర్రెల కాపరులను వారి గొర్రెల మందులను విరగొట్టుచూ ఉన్నాను. అన్యజనులను మాత్రమే కాదండి, ఆ ప్రభు తీసుకుంటున్న కోపము ఎక్కడా కాపరులకు, గొర్రెల కాపరులకు, అనగా దేవుని యొక్క సేవకుల మీదకి కూడా దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది. నీ వలన గొర్రెల కాపరులను అనగా దేవుని యొక్క బిడ్డలను కాయు దైవజనుల మీదకి వారి గొర్రెల మందలను విరుగగొట్టుచూ ఉన్నాను. నీ వలన దున్ను వారిని వారి దుక్కిటెద్దులను విరగొట్టుచూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యమును వెదజల్లుచూ ఉన్నవారు దేవుని యొక్క వాక్యమును సరైన విధానములో వారి ఇష్టానుసారముగా మరి వాడుకుంటూ దేవుని యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించక వారి ఇష్టానుసారముగా వారు దేవుని వాక్యమును ప్రకటించిన విధానాన్ని బట్టి ఆ ప్రభు యొక్క ఉగ్రత దిగి వచ్చింది. అందువలన వారి దుక్కిటెద్దులను ఎక్కులను వారి దుక్కిటెద్దులను విరగొట్టుచున్నాను. నీ వలన ఏలికలను అధిపతులను విరగొట్టుచున్నాను. ఎవరి వలన జరిగింది? ఇశ్రాయేలు వారి వలన. ఇశ్రాయేలు వారు కలిగిన ఆపద కాపరి లేని గొర్రెల వలె చెదిరిపోయి ఉన్నారు. కొండల్లోకి మేత భూములు లేక ఆ కొండలంతా తిరుగుతూ ఉన్నారు. వారికి కాపరిలే లేక చెదిరిపోయిన గొర్రెల వలె ఉన్నారు. వారు బలహీనమైపోయి ఉన్నారు. ఆ బలిసిన ఆ గొర్రెలను వాటి మాంసములను తింటూ కాపరులు వారి బొచ్చును కప్పుకుంటూ ఉన్నారు. అందువలన I will also break in pieces with thee the shepherds and his flock. With thee will I break in pieces the husbandman and his yoke of oxen. దేవుని యొక్క కోపము. And with thee will I break in pieces captains and rulers. Prabhu Israel వారితోనే ఈ యొక్క యుద్ధము జరిపించుచూ ఉన్నాడు. ఆ దినాల్లో బబులోను వారు, కల్దీయుల దేశ నివాసులు మీ కనుల ఎదుట సియోనులో చేసిన కీడంతటి నేను ప్రతీకారము చేయుచున్నాను. ఇశ్రాయేలు వారిని 70 సంవత్సరములు చెరగొన్న తర్వాత తిరిగి వారిని ఆ ప్రభు కనికరించి ఉన్నాడు. అంతకు పూర్వము ఆ యొక్క బబులోను రాజు వారిని స్త్రీలను మానభంగం చేసి, గర్భవతులను చీల్చివేసి, యవ్వన రాజులను వధ చేసి, బాలులను నలిపివేసి ఉన్నారు. వారికి కావలసిన నైపుణ్యము కలిగిన వారిని ఆ దేశమునకు తీసుకొని వెళ్ళి వారు అక్కడ వారితో పని చేయించుకున్నారు. బానిసత్వము 70 సంవత్సరం. ఇదే యెహోవాకు. వారు సియోనులో ఇశ్రాయేలు వారికి చేసిన కీడంతటిని బట్టి నేను వారికి ప్రతీకారము చేయుచున్నాను. ఆయన ఇంకా ప్రతీకారం చేస్తూనే ఉన్నాడు. ఇదే యెహోవాక. I will render unto Babylon and to all the inhabitants of Chaldea all their evil and they have done in Zion in your sight, said the Lord. సర్వభూమిని నశింపచేయు నాశన పర్వతమా, నేను నీకు విరోధినైతిని. ఇదే యెహోవాకు. బబులోను రాజ్యము ఆ దినాల్లో సర్వలోకాన్ని కూడా నాశనము చేసింది. నేను నీ మీదకి నా చేయి చాపి శిథిలము శిలలపై నుండి నిన్ను కిందికి దొర్లించుదును, చిచ్చు పెట్టిన కొండవలే ఉండ చేయుదును. ఆ విధంగా దేవుని యొక్క ఉగ్రత బబులోని మీదకి వచ్చింది. నా ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలు వారిని దుఃఖపెట్టిన వారిని, ఆయాస పెట్టిన వారిని, కీడు చేసిన వారిని, వారిని నలిపివేసి వధ చేసిన వారి మీదకి ఉగ్రత ఉగ్రత దేవుడు ప్రకటించి ఉన్నాడు. ఆ విధంగా కొనసాగుతూనే ఉంది. ఉదయకాల సమయమందు ఆ ప్రభు నీ పక్షంగా, అనగా ఇశ్రాయేలు వారి పక్షంగా, విశ్వాసుల పక్షంగా ఆయన చాలా బలమైన కార్యాలు చేస్తున్నాడు. నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు. నీవు అనగా ఇశ్రాయేలు, యాకోబు సంతతి. విశ్వాసులారా, దేవుని చేతిలో బలమైన గండ్రగొడ్డలిలాగా ఉన్నావా? యుద్ధ ఆయుధము వంటి వాడవుగా ఉన్నావా? ఆయన ఏర్పాటు చేసుకుంటాడు నిన్ను, దేవుని యొక్క సాధనంగా వాడుకుంటాడు. రాజ్యములను, రాజులను, జనములను విరగొట్టుట. ఈ రోజున సాతాను రాజ్యమును కూల్చివేసి ఆ యొక్క ప్రజలను రక్షించుటకు, ఆ బంధకాల నుంచి, వాడి యొక్క చెర నుంచి, వారి యొక్క రాజ్యముల నుంచి ఈ యొక్క ప్రజలను విడిపించుటకు దేవుడు నిన్ను వాడుకుంటాడు.
ఆయన సుత్తి వంటి దేవుని యొక్క వాక్యము, రెండంచులు గల వాడిగల ఖడ్గము, ఆ ఖడ్గము దేవుని యొక్క వాక్యము. ఈ వాక్యము చేత పట్టుకొని నీవు దేవుని పక్షంగా యుద్ధం చేయాలి. ఆయన నీ పక్షంగా ఉంటాడు, ఆయన నీ పక్షంగా యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగా చేస్తున్నాడు. నీ శృంగము అనగా నీ యొక్క కొమ్మును ఆయన వాడి అయిన కొమ్ముగా చేస్తున్నాడు. నీకున్న ఆ యొక్క కొమ్ము రక్షణ శృంగము. నీ యొక్క శృంగము అనగా రక్షణ దేవుడు ఇనుపదిగా చేస్తున్నాడు. ఆ రక్షణతో నీవు యుద్ధం చేయాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సిద్ధ మనసు అనే డెక్కలు, సిద్ధముగా ఉన్నాను నేను యుద్ధం చేయడానికి. సిద్ధ మనసు అనే డెక్కలు కలిగిన వాడుగా నేను చేయుచు ఉన్నాను. లేచి కళ్ళం త్రొక్కు, కళ్ళం తొక్కు. కళ్ళం సిద్ధంగా ఉంది, పనాలు కోసివేసి ఉన్నారు. కళ్ళము తొక్కు, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పంట రెడీగా ఉంది, పంటలు కోసేవారు కావాలి. ఆ పంటను ఆ కళ్ళములో తొక్కువారు కావాలి. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆలోచన చేసి వారికి దొరికిన లాభము, ఆ కళ్ళము తొక్కుట వలన దొరికిన లాభము దేవునికి ప్రతిష్ఠిస్తాను. ఆ యొక్క బిడ్డలను దేవునికి ప్రతిష్ఠిస్తాను. ఆ యొక్క దేవుని యొక్క నామమును అంగీకరించి విశ్వసించిన వారిని ఆ ప్రభువుకు ప్రతిష్ఠిస్తాను. హల్లెలూయా. వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠిస్తాను అంటున్నాడు భక్తుడు. ఈరోజు ఆలోచన చేద్దాము. Arise, Arise, దేవుని కొరకు లెగు, దేవుని కొరకు లెగు. బలము కలిగి, శక్తి కలిగి, రోషము కలిగి నిలవబడు. కళ్ళము త్రొక్కు, సోమరివై ఎందుకు పడుకుంటావు? ఆలోచన చేద్దాం. ప్రభు విశ్వాసిని బలపరుస్తున్నాడు. నిన్ను లెమ్మని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయమందు దేవుడు నీతో మాట్లాడునుగాక. ఆమేన్, ఆమేన్.